హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమా. ఈరోజు వీడియోలో washing machine clean చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బట్టలు డ్రమ్లో వేయగానే అందులో అందులో నుంచి వచ్చిన మురికంతా చిన్నగా ఈ లబ్బర్లో స్టోర్ అయి ఉంటుందండి. చూడండి, లబ్బర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, లైట్ లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది. కనిపిస్తుందా అండి వీడియోలో? కొంచెం దగ్గరికి క్లియర్గా చూపిస్తాను చూడండి. చూడండి ఎంత డర్టీగా ఎంత మురికిగా ఉందో. ఇదొకటి. పైన ఇప్పుడు మనం సర్ఫ్ లిక్విడ్ వేస్తాం కదండి, అది ఓపెన్ చేస్తున్నాను. అది కూడా చూడండి ఎంత ఫంగస్ ఫామ్ అయిపోయిందో. సో వాటిని ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొడి క్లాత్ తీసేసుకోండి. పొడి క్లా పొడి క్లాత్ తీసేసుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ని నేను యూజ్ చేస్తున్నానండి. ఇందులో ఎలాంటి లిక్విడ్స్, సర్ఫ్ ఏది యాడ్ చేయట్లేదు. ఓన్లీ గోరువెచ్చని వాటరే తీసేసుకున్నాను. గోరువెచ్చని వాటర్లో క్లాత్ ముంచేసి ఇలా మామూలుగా తుడుస్తున్నానండి. తుడవగానే ఫస్ట్ పై పైన ఉన్న మురికి మొత్తం వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ఆ విధంగా చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో వీడియోలో. అలా వచ్చేసిన దాన్ని మళ్ళీ గోరువెచ్చని వాటర్లో డిప్ చేసేసుకొని ముంచేసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. మరీ గట్టిగా వేసి ఇట్లా రబ్ చేయకండి, మామూలుగా కొంచెం పై పైన రబ్ చేయండి. గట్టిగా వేసి రబ్ చేయడం వల్ల ఆ రబ్బర్ అనేది లూజ్ అయ్యి లూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందుకనేసి క్లాత్ యూజ్ చేసేసి పైన పైన రబ్ చేసేయండి. బ్రష్ కూడా ఏం యూజ్ చేయకండి. బ్రష్ యూజ్ చేసినా కూడా రబ్బర్ అనేది లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయి బట్టలు మనం వాషింగ్ మిషన్లో వేయగానే ఆ రబ్బర్ నుండి వాటర్ కిందికి కారుతూ కనిపిస్తాయండి. సో అందుకనేసి చాలా కేర్ఫుల్గా క్లీన్ చేసేసుకోండి. ఎలాంటి బ్రషెస్ మాత్రం యూజ్ చేయకండి. క్లాత్ తోటే మ్యాక్సిమం క్లాత్ తోటే మంచిగా క్లీన్ చేసేసుకోండి. ఆ ఫంగస్ మొత్తం చనిపోనీకి నేను గోరువెచ్చని వాటర్ యూజ్ చేశాను. గోరువెచ్చని వాటర్ తోటి ఆ ఫంగస్ మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా ఫంగస్ ఉండడం వల్ల బట్టలు కూడా కొంచెం స్మెల్ వచ్చేస్తాయి. సో అందుకనేసి నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ క్లీనింగ్ అనేది మీరు వన్ మంత్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి చేసేసుకోండి, బెటర్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి హీట్ వాటర్లో ముంచేసేయండి. ముంచేసి క్లీన్ చేసేసుకోండి. ఆ ఫంగస్ మొత్తం వచ్చేదాకా క్లీన్ చేసేసేయండి. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. టోటల్గా క్లీన్ అయిపోయిందండి. చూడండి, మంచిగా క్లీన్గా వైట్గా కనిపిస్తుందండి.
చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా క్లీన్గా కనిపిస్తుంది. నెక్స్ట్ పైన డోర్, మనం డోర్ పెడతాం కదండి, డ్రమ్ డోర్ ఓపెన్ చేసి పెట్టడానికి. సో అది క్లీనింగ్ కోసం నేను నార్మల్ వాటర్ తీసేసుకొని అందులో ఒక హాఫ్ వరకు లైజాల్ వేసేసాను. మీరు లైజాల్ లేకపోతే డెటాల్ కూడా యూజ్ చేయొచ్చు. ఒక క్లాత్ తీసేసుకొని అలా ముంచేసుకోండి. ముంచేసేసి క్లీన్ చేసేయండి పైన పార్ట్ మొత్తం. చూడండి, కొన్ని పెయింటింగ్ మరకలు వచ్చాయి. మా బాబు ఇంట్లో పెయింటింగ్ వేస్తూ ఉంటాడు ఎక్కడ పడితే అక్కడ. సో అందుకనేసి washing machine కూడా పెయింటింగ్ వేశాడు. ఆ పెయింటింగ్ మరకలన్నీ కొన్ని పోవట్లేదండి. చూడండి, అవన్నీ పెయింటింగ్ మరకలే. మంచిగా వాటర్లో డిప్ చేస్తూ మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. పైన కూడా బ్రష్లు లాంటివి ఏం యూజ్ చేయకండి, మ్యాక్సిమం క్లాతే యూజ్ చేసేయండి. క్లాత్ తోటి యూజ్ చేస్తేనే చాలా బెటర్ అండి. బ్రషెస్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. ఏది washing machine కంటేసినా కూడా మామూలుగా కా క్లాత్ని తడిపేసి తుడిచేస్తే ఏదైనా పోతుందండి. సో అందుకనేసే నేను క్లాత్ యూజ్ చేస్తున్నాను. చూడండి, క్లీన్గా అవుతుంది. డోర్ ఓపెన్ చేసేసి ఆ డోర్ పైన కూడా క్లీన్ చేసేసుకోండి. చూడండి ఎంత క్లీన్గా కనిపిస్తుందో. ఓకేనండి, ఇప్పుడు మనం లిక్విడ్స్ అండ్ సర్ఫ్ వేస్తాం కదండి, కంఫర్ట్, అది ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. దాన్ని ఇలా బయటికి ఒకటేసారి ఇట్లా బయటికి లాగేస్తే అది రాదండి. పైన బ్లూ కలర్లో నొక్కి చూపిస్తున్నాను కదండి, ఆ బొట్టనేలతోటి దాన్ని అలా లోపలికి ఇలా పుష్ చేయండి. లోపలికి పుష్ చేస్తే ఆటోమేటిక్గా అది బయటకు వచ్చేస్తుంది. ఉత్తగా మనం లాగేస్తే అది రాదండి. అవి చూడండి, దాన్ని పుష్ చేసి అలానే పట్టేసుకోండి. పట్టేసుకొని బయటికి తీసేయండి. బయటికి తీసేసిన తర్వాత చూడండి ఎంత ఫంగస్ ఫామ్ అయిపోయిందో. లోపల అదంతా క్లీన్ చేసేద్దాం ఇప్పుడు. ఇందులో కూడా వాటర్ ఫామ్ అయ్యాయి కొన్ని, చూడండి ఎంత హగ్లీగా ఉందో. సో దీన్ని కూడా ఇప్పుడు మనం దీనికి బ్రష్ యూజ్ చేయొచ్చు అండి. మనం దా మామూలుగా డ్రమ్ క్లీనింగ్ ఆ రబ్బర్కి మాత్రం క్లాతే యూజ్ చేయండి. వీటికి మాత్రం బ్రష్ బ్రష్ యూజ్ చేస్తేనే ఆ ఫంగస్ మొత్తం పోతుంది. సో అది కూడా ఓపెన్ చేశాను, చూడండి ఫంగస్ బాగానే ఫామ్ అయిందండి.
ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేద్దాం. కొంచెం వాటర్ వేసేసుకొని ట్యాప్ కింద, ప్రెషర్ ట్యాప్ కింద పెట్టేసేయండి. ఇంకా చాలా తొందరగా వచ్చేస్తుంది, ఆ మురికి మొత్తం పోతుందండి. సో కొంచెం ట్యాప్ వాటర్ లీక్ ఉన్నాయి మాయి, అందుకనేసి నేను మామూలుగా బ్రష్తో వాష్ చేస్తున్నాను. వాష్ చేస్తూ ఉంటే చూడండి ఆ ఫంగస్ దాంతో మామూలుగా మనం దీనికోసం అనేసి సపరేట్గా మళ్ళీ సోప్స్ అవి యూజ్ చేయనే మేము యూజ్ చేయాల్సిన అవసరం ఏముండదు. వాటితో మనం లిక్విడ్స్ వేస్తాం కదా అండి, వాటితోటే అవి మొత్తం బంకలా తయారైపోతాయి. సో వాటితోటే క్లీన్ చేసేయండి, ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. కొన్ని వాటర్ వేస్తూ క్లీన్ చేసేసుకోండి. చూడండి ఈ బ్లూ కలర్ది క్లీన్ అయిపోతుంది. మామూలుగా బ్రష్ బ్రష్ బట్టి రాకేసేయండి, తొందరగా క్లీన్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని క్లీన్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ పార్ట్ మాత్రం మనం టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాష్ చేసుకుంటే ఇంత ఫంగస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుందండి. సో అందుకనేసి ఓ టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా తీసేసుకొని వాష్ చేసేసుకోండి. ఇలా ఉండడం వల్ల బట్టలు స్మెల్ తొందరగా వస్తాయి. మనం ఎంత కంఫర్ట్ వేసినా లిక్విడ్ వేసినా కూడా బట్టలు అనేవి స్మెల్ వస్తూ ఉంటాయండి. సో అందుకనేసి ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి వాష్ చేసేసుకోండి. బట్టలు ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి ఎక్కువ సర్ఫ్ లిక్విడ్స్ యూజ్ చేయడం వల్ల డ్రమ్ అనేది కూడా తొందరగా ఖరాబ్ అయిపోతుందండి. మనం బట్టల క్వాంటిటీకి ఎంత కావాలో అంత సర్ఫ్ లిక్విడ్సే తీసేసుకోండి. ఎక్కువ తీసేసుకుంటే ఆ డ్రమ్ అనేది తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
చూడండి కొంచెం కొంచెం క్లీన్ అవుతూ ఉంది. మంచిగా నీట్గా వాష్ చేసేసుకోండి. నేను ఫింగర్స్తో వాష్ చేస్తున్నాను, మీరు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆ ఫింగర్స్కి గీరుకుపోతూ ఉన్నాయి ఆ సైడ్స్, సో అందుకనేసి కొంచెం కేర్ఫుల్. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, చాలా బాగా క్లీన్ అయిందండి. తిప్పేసి బ్యాక్ సైడ్ కూడా బ్రష్తో క్లీన్ చేసేసుకోండి. ఆ బాక్స్ పెట్టే ముందు ఇప్పుడు లోపల చూడండి ఒకసారి ఎంత దుమ్ము చేరిపోయిందో. సో దాన్ని కూడా క్లీన్ చేసేసేయండి. ఒక క్లాత్ తీసేసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఆ చిన్న డస్ట్ పార్టికల్స్ రావట్లేదండి, కొంచెం అక్కడక్కడ బ్రష్ కూడా యూజ్ చేయండి. ఆ చిన్న చిన్న డస్ట్ రావట్లేదు, సో అక్కడక్కడ నేను బ్రష్ యూజ్ చేశాను. బ్రష్తో తొందరగా వచ్చేస్తుంది. జాగ్రత్తగా చేయండి బ్రషింగ్ మాత్రం.
ఓకేనండి, చూడండి క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ అయిపోయిన దాన్ని లిక్విడ్స్ వేసాం కదా, లిక్విడ్ వేసేదాన్ని ఇలా సెట్ చేసేసుకోండి. ఓపెన్ చేసాం కదా ఇందాక, దాన్ని సెట్ చేసేసేయండి. సెట్ చేసి పెట్టేటప్పుడు కూడా తీసేటప్పుడు కూడా ఏది అయితే మనం ఫాలో అయ్యామో అదే ట్రిక్ ఇప్పుడే ఫాలో ఇప్పుడు కూడా అదే ఫాలో అవ్వండి. చూడండి, మామూలుగా మనం లోపలికేసి అంటుంటే అది పోవట్లేదు. సో ఆ బటన్ని కిందికేసి ఒత్తి పట్టేసుకోండి, అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి ఫిక్స్ అయిపోతుంది అందులో. ఓపెన్ చేసేయండి, క్లోజ్ చేసి చూడండి ఒకసారి, ఫిక్స్ అయిపోయింది అందులో. ఓకేనండి, ఇది కూడా క్లీన్ అయిపోయింది. First drum cleaning, second డిటర్జెంట్ది, third one వచ్చేసి కింద చూడండి మనకి అది ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేయగానే దాంట్లో ఒక నిమిషం ఓపెన్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అస్సలు రావట్లేదండి నాకు, ఒకసారి. ఓకే, ఓపెన్ అయిపోయింది. ఫస్ట్ అది ఓపెన్ కాగానే ఒకటి క్లాత్ వేసేసుకోండి. అందులో కొంచెం వాటర్ ఉంటాయి, ఆ వాటర్ కొంచెం స్మెల్తో వచ్చేస్తూ ఉంటాయండి. సో అది మొత్తం ఇల్లు మొత్తం అయిపోతాయి. అందుకనేసి ఫస్ట్ నేను క్లాత్ పెట్టేశాను. క్లాత్ పెట్టేసి ఆ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా అండి పైపు, దాన్ని ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేయగానే అందులో నుంచి వచ్చే వాటర్ కొంచెం స్మెల్గానే ఉంటాయండి. ఓపెన్ చేయండి, చూడండి ఎంత డర్టీ వాటర్ వచ్చేస్తున్నాయో. దా పైప్ని కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. మళ్ళీ ఏదో ప్లేస్లో పెట్టేసేసేయండి.
దాని పక్కకి ఇంకోటి యాష్ కలర్లో కనిపిస్తుంది కదండి, దాన్ని కూడా ఓపెన్ చేయండి. మనకి ఏంటంటే చిన్న చిన్న పిన్నులు, కాయిన్స్ ఏదైనా వాషింగ్ మిషన్లో మనకు తెలియకుండా పడ్డా కూడా అందులో వస్తాయండి. సో అందుకనేసి అది ఓపెన్ చేసి మంచిగా క్లీన్ చేసేసుకోండి. అది కొంచెం గట్టిగా ఉంటుందండి, నాకు అస్సలు రావట్లేదు, అయినా ఒకసారి ట్రై చేయండి. అందులో నుంచి వచ్చే వాటర్ కూడా బ్యాడ్ స్మెల్లే ఉంటాయండి. కొంచెం మీ బలమంతా ఉపయోగించి తీయండి. అమ్మ ఓపెన్ అయిపోయిందండి, వచ్చేస్తుంది చూడండి. ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసి చేసిన తర్వాత చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. దానికి కూడా అంత ఫంగస్ ఫామ్ అయి ఉందండి. ఆ క్యాప్ను కూడా మనం చూడండి ఒకసారి, ఆ క్యాప్ను కూడా క్లీన్ చేసేసుకుందాం. ట్యాప్ ప్రెషర్ ఎక్కువగా ఆన్ చేసి దాని కింద పెట్టేసేయండి, దానికి ఉన్న అది ఫంగస్ మొత్తం పోతుంది. వెట్ క్లాత్తో మంచిగా అదంతా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని వాష్ చేసుకున్నాం కదా, క్యాప్ని వాష్ చేసేసి అలా క్లోజ్ చేసేసేయండి. టైట్గా క్లోజ్ చేసేసేయండి. అంతేనండి, washing machine clean అయిపోయింది.